సంగీతయోగిని శ్యామ శ్యామల మంత్రనాయిక మంత్రిణి సచివేసి ప్రధానేసి శుకప్రియ వీణావతి వైణికి ముద్రిణి ప్రియకప్రియ నీపప్రియ కదంబేసి కదంబవనవాసిని సదామద అని 16 నామాలు. ఈ 16 నామాలతోటి ప్రతిరోజు అమ్మవారిని కీర్తించిన, ఈ 16 నామాలు ఒకసారి మనసులో స్మరించిన, తలుచుకున్న దాని చేత చాలా గొప్పగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అని. సంగీతయోగిని శ్యామ శ్యామల మంత్రనాయిక మంత్రిణి సచివేసి ప్రధానేసి శుకప్రియ వీణావతి వైణికి ముద్రిణి ప్రియకప్రియ నీపప్రియ కదంబేసి కదంబవనవాసిని సదామద అని 16 నామాలు. ఈ 16 నామాలతోటి ప్రతిరోజు అమ్మవారిని కీర్తించిన, ఈ 16 నామాలు ఒకసారి మనసులో స్మరించిన, తలుచుకున్న దాని చేత చాలా.